హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే ఉసిరికాయ నిల్వ పచ్చడి. ఇన్స్టెంట్ అన్నారని 10-20 రోజులు కాదండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చింతపండు గుజ్జు ఉడకబెట్టకుండా నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ఉసిరికాయ పచ్చడి పట్టి చూడండి, చాలా బాగుంటుందండి. రుచిలో కూడా ఏమాత్రం తేడా ఉండదు. యాజ్ it ఈస్గా నన్ను ఫాలో అయిపోండి. ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి ఉసిరికాయ పచ్చడి పట్టేద్దాం. ఉసిరికాయ పచ్చడి చేయటానికి ముందుగా అరకిలో ఉసిరికాయలు తీసుకున్నానండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని పక్కన పెట్టి మిగిలినటివి కూడా కాటా పెట్టుకుందాం. 50 గ్రాముల రాళ్ళ ఉప్పు, 50 గ్రాముల రాళ్ళ ఉప్పు. మనం పచ్చళ్ళు చేసేటప్పుడు ఎప్పుడూ కూడా సాల్ట్ అన్నది వాడకూడదండి, కాబట్టి రాళ్ళ ఉప్పునే వాడుకోవాలి. అప్పుడే పచ్చళ్ళు అనేటివి ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. 70 గ్రాముల కారం. పచ్చడి అంటే మనకు కారము ఉప్పు ఎక్కువ ఉండాలి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకు పచ్చడి అనేది రుచి. కాబట్టి నేను ఇక్కడ ఒక 20 గ్రాములు అదనంగా తీసుకున్నాను. కానీ నిల్వ పచ్చళ్ళు అంటే ఉప్పు కారాలు ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని టీ స్పూన్ మెంతులు, 3 టేబుల్ స్పూన్ల ఆవాలు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని నిదానంగా మెంతులు ఆవాల్ని ఎర్రగా వేపుకుందాం. మెంతులు ఆవాల్ని ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ జీలకర్ర, దీన్ని కూడా ఒక 10 సెకండ్లు వేపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కళాయి వేడికి జీలకర్ర వేగిపోయిద్దండి. ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్క పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 300 గ్రాముల వేరుశనగ నూనె. మనం పచ్చళ్ళు చేసేటప్పుడు ఎప్పుడు కూడా వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ మాత్రమే వాడుకోవాలి. అప్పుడే పచ్చళ్ళు అనేటివి రుచిగా ఉంటాయి, నిలువ ఉంటాయి ఎక్కువ రోజులు. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఉసిరికాయల్ని వేసుకుందాం. మరీ ఎక్కువ వేడి ఉండకూడదండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాలు వేపుకుందాం. ఉసిరికాయల్ని ఎప్పుడూ కూడా ఎక్కువసేపు వేపకూడదండి. అలాగని హై ఫ్లేమ్లో కూడా పెట్టి వేపకూడదు. అలా వేపితే మనకు కళాయిలోనే బద్దలుగా ఊడిపోతాయి. కాబట్టి సిమ్లో పెట్టుకొని నిదానంగా వేపుకోవాలి. 3 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఉసిరికాయల్ని సపరేట్ బౌల్లోకి తీసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇంతకన్నా ఉసిరికాయ వేగకూడదు, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లో పావు టీ స్పూన్ ఇంగువ, ఒక 2 రెబ్బలు కరివేపాకు. కరివేపాకులో చెమ్మ లేకుండా డ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతుల్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఉప్పు కూడా వేసి మెత్తగా పొడి చేసుకుందాం. ఇలా మెత్తగా పొడి చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసుకుందాం.
ఇప్పుడు కారం కూడా వేసుకుందాం. అలాగే పొట్టు తీసిన ఒక 20 వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఆయిల్ అన్నది పూర్తిగా చల్లారిన తర్వాతే కలుపుకోవాలండి, లేదంటే కనుక పచ్చడి నిల్వ ఉండదు. ఈ సైజు నిమ్మకాయలు 2 తీసుకున్నా అండి. ఇప్పుడు కట్ చేసి రసం పిండుకుందాం. ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని కూడా పోసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు పల్చటి గుడ్డ కానీ లేదా మూత కానీ పెట్టి 2 రోజులు పక్కన పెట్టేద్దాం.
2 రోజులు అయింది కదండి, పచ్చడి ఎలా ఉందో చూసేద్దాం. చూసారా, పచ్చడి 2 రోజులకి బాగా మాగి ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చిందో. 10 నిమిషాల్లో ఇలా పచ్చడి రెడీ చేసుకోవచ్చండి. చూడు, గుజ్జు కూడా మనకు కావాల్సినంత గుజ్జు ఉంది. ఒక్క ఉసిరికాయ వేసుకొని కొద్దిగా గుజ్జు వేసుకొని వేడి వేడి అన్నంలో 2 చుక్కలు నెయ్యి వేసుకొని తింటే అసలు వేరే కూరలే అక్కర్లేదండి, అంత కమ్మగా ఉంటుంది. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.